Hi hi, welcome to my channel happy కన్నా. అందరు ఎలా ఉన్నారు? మేమైతే జబర్దస్త్గా ఉన్నాము. ఇంకా మేము అందరం ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి ఎగ్జిబిషన్కి వచ్చాము. ఈ ఎగ్జిబిషన్ ఎక్కడంటే మన nizampetలో ఉన్న ఎగ్జిబిషన్కి మేము అందరం ఫుల్గా ఎంజాయ్ చేయడానికి వచ్చేసాము, ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసేసి. ఇక మాకంటే కూడా మా కన్నాను మా అల్లుడు మాత్రం ఇంకా ఫుల్గా ఎంజాయ్ చేశారు. ఇంకా మన కోసం కొన్ని ఫన్నీ థీమ్స్ పెట్టారు. అవి ఏంటంటే అబ్దుల్ కలాం మనకు బుకే ఇస్తున్నట్టు, ఎలిఫెంట్ ఫ్లవర్ చల్లుతున్నట్టు, ఫ్రాగ్ లాలీపాప్ ఇస్తున్నట్టు, బటర్ఫ్లై, టైగర్, ఇలా చాలా ఉన్నాయి. మేము ఫన్నీగా చాలా ఫొటోస్ దిగాము. చూసారుగా మా వాళ్ళు అప్పుడే ఎంజాయ్ చేయడం స్టార్ట్ చేశారు కూడా. మేము జస్ట్ అప్పుడే వచ్చాము. రాగానే మన పవన్ కళ్యాణ్ అన్న జల్సా మూవీలో సాంగ్ సూపర్ హిట్ సాంగ్ వస్తుంటే ఫుల్గా ఎంజాయ్ చేశారు. చూసారా మా కన్న ఎలా చేస్తున్నాడో, అసలు వాటితో ఫోటో తీద్దామని ట్రై చేస్తున్నాము, అసలు కుదరట్లేదు. ఫోటో తీద్దామనే లోపు రన్నింగ్ చేస్తున్నాడు, పిచ్చి పిచ్చిగా తిరుగుతున్నాడు. అసలు మా మరిది ఫోటో తీద్దామని చాలా ట్రై చేశాడు కానీ అవ్వలేదు. లిఖిత కూడా ట్రై చేసింది, లిఖిత వల్ల కూడా కాలేదు. ఇంకా ఎలా అంటే ఆ ఆటలో కింద పడ్డా కానీ వాడికి లెక్కే లేదు. ఈ జల్సా సాంగ్ వల్ల ఏమో మా కన్న మామూలుగానే యాక్టివ్, ఇంకా సూపర్ యాక్టివ్ అయిపోయాడు. ఇంకా వాడు ఆనందం అంతా మీకు వాడి ఫేస్లో కనిపిస్తుంటుంది. చూసారుగా మేము ఇప్పుడు దాకా ఎంజాయ్ చేసింది బయటే అనమాట. ఇక టికెట్ వచ్చేసి అబౌవ్ 3 ఇయర్స్ 60 రూపీస్ అనమాట. ఇంకా రీజనబుల్ కూడా మనకి. ఇంకా మా కన్నాను చూసారుగా, ఒక్క ఫోటో కూడా తీయలేదు. మనకి బయట అంతా యానిమల్స్ బొమ్మలు ఉన్నాయి, చాలా బాగున్నాయి. మా కన్నాను ఫొటోస్ తీద్దామని చెప్పి చాలా ట్రై చేసాం కానీ బయట ఒక్క ఫోటో కూడా తీయలేకపోయాము. కానీ పర్లేదు, లోపల మాత్రం వాళ్ళ బావతో కలిసి కొన్ని ఫొటోస్ దిగాడు మా కన్న. మీకు వీడియో స్టార్టింగ్లో చూసుంటారు.
ఇంకెందుకండి లేటు, మీరు కూడా మీ ఫ్యామిలీ మెంబర్స్తో ఫుల్గా ఎంజాయ్ చేయాలి అనుకుంటే మన nizampetలో ఉన్న ఎగ్జిబిషన్ తప్పకుండా రండి. ఇంకా మీ ఫ్యామిలీ మెంబర్స్తో ఇలా స్పెండ్ చేసే సిచ్యువేషన్ వచ్చినప్పుడు తప్పకుండా స్పెండ్ చేయండి వాళ్ళతోటి. ఇంకా ఆ మూమెంట్స్ని కూడా ఎంజాయ్ చేయండి. వాళ్ళతో ఇలా మనం స్పెండ్ చేసినప్పుడు హ్యాపీనెస్సే వేరు.
చూసారుగా మనకి రోబోటిక్ యానిమల్స్ కనపడతాయి, అంటే అవి మూవ్ అవుతూ ఉంటాయి. వాటి దగ్గర సౌండ్ కూడా చాలా హార్బుల్గా పెట్టారు. చూసారా మా కన్నా వాళ్ళ మామని లాక్కెళ్తున్నాడు. అంటే అక్కడ ఫిష్ అక్వేరియంస్ ఉన్నాయి, వాటిని చూద్దామని చెప్పేసి లాక్కెళ్తున్నాడు. ఇంకా కొన్ని ఫిషెస్ అయితే చనిపోయాయి, నాకు అంతేం అనిపించలేదు, అందుకే వీడియో కూడా తీయలేదు. ఇక్కడ వచ్చేసి లిఖితాను వదిన షాపింగ్ చేస్తున్నారు. ఇంకా కాస్ట్ వచ్చేసి చాలా రీజనబులే అండి, కానీ క్వాలిటీ మాత్రం అంతేం లేవు, మనం చూసి తీసుకోవచ్చు. ఇంకా మనకి షాపింగ్ సంబంధించినవి చాలా ఉన్నాయి.
ఇక్కడ ఏం జరిగిందంటే మా వారేమో మమ్మల్ని అందరినీ వదిలేసి మా కన్నా కోసం బొమ్మలు తీసుకుందామని ఒక్కడే వచ్చాడు. ఎందుకంటే ఇన్ని బొమ్మలు చూస్తే మా కన్నా ఆగుతాడా? కానీ మా వదిన ఏం చేసిందంటే సైలెంట్గా వచ్చి మా కన్నాను వాళ్ళ డాడీ దగ్గర దింపింది. ఇంకా వాడు రచ్చరచ్చ చేశాడు. వాడికి కావాల్సిన బొమ్మల కోసం ఎంతలా వెతికాడో.
వెరీ గుడ్ బాయ్. అందులో వేస్తున్నావా? ఆ రెండు చాలా చాలా రెండు. నీకు కావాల్సిన బొమ్మలు లేవా?
ఫైనల్గా మా కన్నా వాడికి కావాల్సిన బొమ్మల్ని మూడు పట్టుకున్నాడు వెతికి వెతికి. వీడికి ఏమైనా fire truck, police car, train ఇలాంటివే నచ్చుతాయి. మా కన్నా కొనిద్దామని చెప్పి చూసాం, కానీ కాస్ట్ ఎక్కువ చెప్తున్నాడు. బట్ అవి అంత క్వాలిటీ లేవు. మా వదిన క్వాలిటీ ఉన్న బొమ్మలు తీసి మరి కన్నాకి చూపిస్తుంటే వాడు ప్రతిదానికి నో అంటున్నాడు.
అది పెట్టు, అది తీసుకో, అది తీసుకో. పోలీస్ పోలీస్ అది తీసుకో, అది ఐదు చేతులు అది.
మా కన్నాకు మాత్రం మేమేం తీసుకోలేదండి, ఎందుకంటే కాస్ట్ ఎక్కువ చెప్తున్నాడు, ప్లస్ అవి క్వాలిటీ లేవు అని చెప్పేసి తీసుకొచ్చేసాము. కాసేపు దాకా ఏడ్చాడు మా కన్నా ఏం కొనిలేదని చెప్పేసి. ఇక్కడ వచ్చేసి పాప్కార్న్స్ మాత్రం కొంచెం చూసి తీసుకోండి. మేము తీసుకున్నప్పుడైతే అసలు బాగలేదు, పసుపు ఎక్కువ వేసాడు, ఇంకా గింజలు కూడా చేదుగా ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మా వారే మమ్మల్ని అందరిని వదిలేసి ఒక్కడే వచ్చి చూస్తున్నాడు. ఫన్నీ గేమ్స్ ఉంటాయి కదా, వాటిని చూస్తున్నాడు. ఇక నేనే వెళ్ళి పిలుచుకొచ్చాను. ఇక్కడ మనకి చాలా ఉన్నాయండి, చిన్నపిల్లలకి రైడ్స్ ఉన్నాయి. ఇంకా ఎగ్జిబిషన్ అంటే ఏముంటాయో మీకు తెలుసు కదా. ఇంకా డ్రెస్సెస్ కూడా ఉన్నాయి. డ్రెస్సెస్ కూడా అంత క్వాలిటీ ఏమనిపించలే నాకైతే. ఇంకా బ్యాగ్స్, స్పేడ్స్, చెప్పులు, ఇంకా పచ్చళ్ళు, కీ చైన్స్ ఇలా చాలా ఉన్నాయి. ఇంకా తినటానికి కూడా ఉన్నాయండి. పానీపూరి, పావు బజ్జీ, ఐస్ క్రీమ్స్ ఇలా తినటానికి కూడా ఉన్నాయి. కన్నా చాలా కూల్గా ఉన్నారనుకుంటున్నారేమో, అదేం లేదండి. ఒక 3 రౌండ్స్ వరకు కూల్గానే ఉన్నాడు. ఇక ఆ తర్వాత నుంచి ఫేస్లో ఎక్స్ప్రెషన్ చేంజ్ అయ్యాయి. ఇంకాసేపు అయితే నువ్వు నాకు నచ్చావు సినిమాలో ఆ పండ్రు అని బ్రహ్మానందం ఎలా అంటాడు అలా అని ఏడ్చేవాడేమో. ఇక నేనే అర్థం చేసుకొని ఆపేసి ఇక మా శ్రీరామ్ని ఎక్కించాము. మా శ్రీరామ్ మాత్రం హ్యాపీగా ఫుల్గా ఎంజాయ్ చేశాడు. నడుచుకుంటూ ఇంకా ముందుకెళ్తుంటే మా కన్నా జీపుని చూశాడు. ఇక దాన్ని చూసి నానా జీబ్ నానా జీబ్ అంటే ఇక మా వారు జీబ్ ఎక్కిచ్చారు వాడిని.
ఎవరైనా రాండ్రో మమ్మల్ని కాపాడండి అన్నట్టుగా అరుస్తున్నట్టున్నాయి కదా ఆ చేపలు. ఇక ఇవి వచ్చి చిన్నవి అనమాట, చనిపోయాయని చెప్పాను కదా వీడియో స్టార్టింగ్లో, ఇవేనండి. చాలా వరకు అంత యాక్టివ్గా కూడా లేవు చేపలు, ఏదో లైట్గా మూవ్ అవుతున్నాయి కొన్ని అయితే. ఇక మేము ఇంటికి బయలుదేరాము. బయటే తిందామని చెప్పేసి రెస్టారెంట్కి వచ్చాము. ఇక మా లిఖితనేమో మా కన్నాతో కాసేపు అలా సరదాగా ఆడుకుంటుంది.
చివరిలో చూసే సంగతి చెప్తా. ఎందుకు దీంతో ఒకటి తెచ్చిస్తా.
చూసారుగా మా వాళ్ళు ఫుడ్ ఆర్డర్ ఇవ్వటం కోసం ఆ పేరు చదివి ఎంత డిస్కషన్ చేస్తున్నారు.
చెప్పు. ఏ బి ఆపుదాం. ఏ.
నేను ఊరికే కూర్చోలేక మా కన్నాతో ఏబీసీడీలు చెప్పిద్దామని చెప్పేసి వాడు ఆమె చూస్తున్న ఏబీసీడీలు అంటే వాడు నో ఆమ్ అన్నాడు. చివరికి ఇక తినేసి మేము ఇంటికి వచ్చి హౌజీ గేమ్ ఆడుకున్నాము. చాలా బాగుంటుంది. మీలో ఎవరికైనా ఈ గేమ్ తెలుసా? తెలిస్తే కనుక తప్పకుండా కామెంట్ చేయండి.